ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ప్రపంచంలో మనకు ఒక మాట వినిపిస్తూ ఉంటుంది, అబ్బా అష్ట కష్టాలు పడుతున్నారండి అని అంటుంటాం కదా. ఈ అష్ట కష్టాలు అంటే ఏమిటో ఈరోజు మనం తెలుసుకున్నాం. వాటి నివృత్తిని కూడా నేను ఈరోజు నీకు చెప్తాను. అష్ట కష్టాలు అనుభవిస్తున్నామని అంటారు. నిజంగా అష్ట కష్టాలు అనుభవిస్తున్నామా లేదా ఏదో మాట వరుసకంటున్నామా అన్న విషయాన్ని మీరు గ్రహించండి ఈరోజు. ఈ అష్టకష్టాలు అనేటటువంటి మొట్టమొదటిది అష్టకష్టాల్లో దేశాంతర గమనము అని అన్నాడు మొట్టమొదటి. ఈ దేశాంతర గమనం అంటే ఏమిటి? తన పుట్టినటువంటి ఊరిని ఏదో బలమైన కారణం చేత వదిలిపెట్టి వెళ్ళిపోవటం. బలమైన కారణాలు ఏమైనా కావచ్చు. ఒక తలవంపులు తెచ్చేటటువంటి పని చేసి ఉండొచ్చు, నలుగురికి ఇబ్బంది కలిగించేటటువంటి పని నీ చేత పొరపాటున జరిగి ఉండొచ్చు, ప్రయత్నంగా జరిగి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఒక బలవంతమైనటువంటి బలమైనటువంటి కారణం చేత రాత్రికి రాత్రి కొంతమంది మకాం మార్చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు. మనం అనుకుంటాం వాళ్ళు మహాభోగిస్తున్నారని. అష్టకష్టాల్లో అది ఒక భాగం. అది ఈ చీట్లు వేస్తుంటారు కదండి, మనం న్యూస్లో కూడా చదువుతుంటాం, పేపర్లు వేస్తుంటారు, పలానా వాళ్ళు ఇన్ని కోట్లకు బోర్డు తిప్పేసినారని. అట్ట పల్లెటూరులో మోసం చేసి ఉంటారు కొంతమంది. అలా ఏదో ఒక కారణం చేత ఇక ఊరు వదలాల్సి వస్తుంది. తిరిగి వాళ్ళకి కట్టలేకో లేదా వారి దగ్గర తీసుకొని భోంచేసి జీర్ణించుకున్నటువంటి దాన్ని తిరిగి ఇవ్వలేక రాత్రికి రాత్రి మకాం మార్చేస్తారే, ఊరు వదిలేస్తారే. అదే చెప్తున్నారు ఇక్కడ, దేశాంతర దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటటువంటి వారు. ఇది అష్టకష్టాల్లో మొదటిది. ఇక రెండవది భార్యా వియోగం అన్నారు. ఈ భార్యా వియోగం అంటే తన ఆలోచనలకు భార్య అనేది మంత్రి లాంటిది. నువ్వు రాజైతే భార్య మంత్రి.
ఏ పని చెయ్యాలన్నా ఏ పని చెయ్యకూడదన్నా నీకు సలహాలిచ్చి నిన్ను కంటికి రెప్పలా సమయానికి అన్నీ అందించి భోజనాది క్రియలు నీకు సమర్పించి కాపాడుకునేటటువంటి అలాంటి భార్య తల్లి రూపంలో, లక్ష్మీ రూపంలో, అనేక రూపాల్లో నీకు ఆమె సహకరిస్తూ ఉంటుంది. ఎవరు? భార్య. అనేక గొప్ప గుణాలు కలిగినటువంటి ఆ భార్య పొందటం అనేది చాలా అదృష్టం అని ఉంటారు. కానీ అందరము ఏం చేస్తాం, కొంతమంది యాంత్రికంగా బతికే వాళ్ళు ఉంటారు. అయిష్టంగా వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు, పెద్దల మాటకు తల వంచి తాళి కట్టించుకున్నటువంటి వాళ్ళు సూపర్లకు బాగానే ఉంటారు. కానీ అది విడదీయలేనటువంటి బంధం అని విడిపించుకోలేరు. ఇష్టం ఉన్నా లేకపోయినా సమాజ దృష్టితో కలిసి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి తాళి కట్టించుకున్న తర్వాత ఇక జీవితాంతం ఆ భార్యతోనే నీవు ఉండాలి. అలాంటి సహ ధర్మ చారిణి శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం, ఆ బాధ చెప్పటానికి కుదరదు. ఎంత అయిష్టమైనటువంటిదైనా సరే ఉన్నప్పుడు వస్తువు యొక్క విలువ తెలియదు నీకు. ఆ వస్తువు విలువ ఎప్పుడు తెలుస్తుంది? గతించిపోయిన తర్వాత తెలుస్తుంది నీకు. అలాగే భార్యా వియోగం, దేహం వదిలిపెట్టి వెళ్ళిపోవటం. ఏమండి భార్యనా భర్త లేదా అను, భర్తకు కూడా వర్తిస్తుంది. లేదు భార్య ఉంది భర్త వెళ్ళిపోయినాడు అనుకో, అది కూడా వియోగం కిందకి వస్తుంది. ఇక చూడండి, ఒక ఇద్దరు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, భార్య చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని వీడు రక్షించలేడు, కాపాడలేడు, ముందుకు తీసుకెళ్ళలేడు. అదే భర్త పోయినాడు అనుకోండి, స్త్రీ అన్నిటినీ కూడా ఆమె జాగ్రత్తలు వహిస్తుంది, ఆ పిల్లలను తీర్చిదిద్దుతుంది. వీడు అట్లా కాదు, వీడికి పెద్ద కర్మ అయిన తర్వాతనే వీడికి మొదలు పెడతాడు పునఃవివాహం కోసంగా ఇక ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ స్త్రీ అలా చేయదు, ఆ పిల్లలను తీర్చిదిద్దుతుంది. అది స్త్రీ యొక్క గొప్పతనం. కనుక ఇక్కడ భార్యా వియోగం, భార్య చనిపోయిన తర్వాత ఇక వాడు దేనికి పనికిరాడు, వాడికి యజ్ఞార్హత ఉండదు, ఏ కర్మలు చేయటానికి వాడికి వీలు పడదు. ఇక అది అష్టకష్టాల్లో రెండవ కష్టం. ఇక బంధు దర్శనం అన్నాడు. బాధల్లో ఉండాలని ఒక పూట గడగడమే చాలా కష్టంగా ఉంది. ఈ పూట గడిస్తే చాలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో బంధువులు వచ్చినారనుకోండి, బంధు దర్శనం కలిగిందనుకోండి, అది అత్తామామలు కావచ్చు, అలాగే అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు. అలాంటి దర్శనం అయిందనుకో కుమిలిపోతారు. అయ్యో వీరు నా ఇంటికి వచ్చినారే, కనీసం వీళ్ళకి ఒక పూట భోజనం కూడా పెట్టలేనటువంటి దుస్థితే అని అల్లాడిపోతారు. అందుకని ఇదే చెప్తున్నా, ఆపద్బంధు దర్శనం అన్నారు. బంధు దర్శనం అనేది ఇక్కడ మనకు మూడవదిగా అష్టకష్టాల్లో చెప్తున్నారు. ఇక ఉచ్ఛిష్ట భక్షణం అని అన్నాడు. ఉచ్ఛిష్ట భక్షణం అంటే ఎంగిలి తినటం అంటే ఎవరైనా తిని మిగిలినటువంటి పడేశాడు అనుకోండి, ఆకలికి ఏం చేస్తాం, తినాల్సి వస్తుంది. అలా ఎంగిలి భోజనం తినేటటువంటి పరిస్థితి రావటం అష్టకష్టాల్లో ఇదొకటి. అర్థమైందే? ఇక శత్రుస్నేహం అన్నాడు. ఈ శత్రుస్నేహం అంటే ఏమిటి? శత్రువు దుర్మార్గుడైనప్పటికీ కూడా ఇక వాడితో ఉండటం అవసరము అని వాడిని పక్కన పెట్టుకుంటామే, ఇక తప్పదండి, ఇంకేం చేస్తాం, వాడే మనకు శరణు అని వాడిని భరిస్తాం మనం. శత్రువును కూడా, వీడు నా కొంపకు చేటు అని తెలిసినా కూడా వాడిని మనం దగ్గర ఉంచుకుంటాం. అలాంటి శత్రు స్నేహం కూడా అష్టకష్టాల్లో ఐదవ కష్టం. ఇక ఆరవది పరాన్న ప్రతిక్షణం అన్నాడు. అసమర్థత, వంచనకు గురి కావటం, ఏ ఇతర కారణాల వల్ల తనకున్నది కోల్పోయి ఇతరుల పంచన పడి ఉంటాం. ఒకప్పుడు దేదీప్యమానంగా ప్రకాశించుంటారు, వెలుగుంటారు, సంపదంతా కోల్పోయింది, ఇక దరిద్ర స్థితికి వచ్చి పరాయి పంచన బ్రతకాల్సినటువంటి స్థితి వస్తాయి. ఇవన్నీ కర్మలండి. ఇవన్నీ కర్మలు మనల్ని వెంటాడతాయి. కర్మ ఎవరినీ కూడా వదలదు, అది గుర్తుపెట్టుకోండి. అలాంటి పరిస్థితి మనకు ఇక్కడ పరాన్న ప్రతిక్షణం అని అన్నారు అష్టకష్టాల్లో ఆరవది. ఇక ఏడవ కష్టము భంగం అన్నారు. పది మందిలో తల ఎత్తుకొని తిరగలేనటువంటి పరిస్థితి. ఇక నేను దాన్ని ప్రత్యేకించి చెప్పనవసరం, మీకే అర్థమవుతుంది. ఏ తప్పు చేస్తే పది మంది మనల్ని చూచి అసహించుకుంటారు. పది మందిలోకి వెళ్ళాలంటే ఇంకా వాడికి ధైర్యం చాలదు. అయ్యో నేను తెలుసో తెలియకో ఏదో తప్పు చేసేసి ఉంటాడు వాడు.
అలాంటి పరిస్థితి ఇక్కడ పది మందిలో తల ఎత్తుకోలేని తప్పును చేయటం ఇది మనకు భంగం అంట. ఇక ఎనిమిదవది దారిద్ర్యం అన్నారండి. ఇవన్నీ ఒక ఎత్తు, ఇది ఒక్కటే చాలు. ఆర్థిక స్థితి బలిలక ఎక్కడ చేయి పెట్టినా కాలిపోవటమే కానీ కష్టాలు జీవితాన్ని వెంటాడుతాయి. ఇక వాడికి చెప్పలేమా, అనుభవిస్తేనే తెలుస్తుంది అది దారిద్ర్యం అనేది. తిండి కరువు, బట్టకు కరువు. అందులో ఈ రోజుల్లో ఉండేటటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిద్ర లేచిన తర్వాత మానవుడు, ఒక సగటు మానవుడు పనిచేసే విధానంలో వాడు సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా విద్య వైద్యానికే సరిపోతుంది. తిండి, ఇక మూడోది ఇంకా దాచిపెట్టుకునేది ఏమి ఉండదు. ఇంకా అనాయచనంగా ఏదో ఒకటి చేస్తే తప్ప విద్య కన్నా సరిపోతుంది లక్షల లక్షల ఫీజులు కట్టి. లేదా ఏదైనా అస్వస్థతకు గురైనమా, హాస్పిటల్కి వెళ్ళామా, నిన్ను నిలువు దోపిడీ చేసేస్తారు. అలాంటి పరిస్థితులు దారిద్ర్యం. విన్నారు కదా ఇప్పుడు అష్ట కష్టాలంటే ఏందో. మరి వీటన్నిటికీ నిర్మూలన ఉందా అంటే ఉంది. ఏమిటది? శ్రద్ధ, భక్తి, మహాలక్ష్మి సన్నిధిలోకి వెళ్ళటం, నిరంతరం ఇంట్లో ఎంత దరిద్రుడైనా సరే ఇల్లు శుభ్రం చేసుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. రాత్రి భోజనం చేసినటువంటి పాత్రలు కడిగి ఉంచాలి, శుభ్రంగా వంటిల్నంతా శుభ్రపరిచి పెట్టాలి. ఎంగిలి పాత్ర రాత్రిపూట సింకుల్లో ఉండకూడదు. దరిద్రాన్ని పిలిచినట్టే ఆవాహన చేయటమే. అలాగే కొంతమంది చూడండి, మంచాల మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా తగవు. నీ ఇంట్లో వస్తువులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ శుభ్రంగా ఇంటిని శుభ్రపరచుకోవాలి. మలిన వస్త్రాలు ఎక్కడంటే అక్కడ ఉండకూడదు. ఈ నియమాలు పాటించాలి. అలా పాటిస్తూ అష్టలక్ష్మీ స్తుతి అనేది ఒక అద్భుతమైనటువంటి స్తుతి ఉంది. ఎనిమిది మంది లక్ష్ములను స్తుతిస్తారు అష్టలక్ష్మీ స్తుతి అని. ఈ అష్టలక్ష్మీ స్తుతితో పాటు మహాలక్ష్మి యొక్క కవచం, ఈ మహాలక్ష్మి యొక్క కవచము ముప్పై ఆరు శ్లోకాలతో బ్రహ్మదేవుడు శుకమహర్షికి చెప్పినటువంటి ఈ రెండింటిని ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అమ్మవారిని ప్రాధేయపడతాం. తెలుసో తెలియకో నేను చేసేసాను. అలాగే స్వాతి నక్షత్రము ఉత్తరా నక్షత్రం వచ్చినప్పుడు నీ దగ్గర ఉన్నది ఒక రూపాయి చెప్పు, నీ శక్తి కొలది పేద సాధువులకు దానం చెయ్యి, లక్ష్మి కూడుతుంది, నీ దరిద్రాలు తొలగిపోతాయి, అష్టకష్టాల నుండి బయటపడతావు నువ్వు. అర్థమవుతుంది? ఇలా చెయ్యాలి. ఇలా చేస్తే అమ్మకు లేదు మీ గ్రామంలోనే ఎక్కడైనా రావి చెట్టు ఉందా, అక్కడ కూర్చొని జపం చెయ్యి, అక్కడ కూర్చొని లక్ష్మీ స్తుతి చెయ్యి, త్వరగా సిద్ధిస్తుంది, అక్షయ ఫలితం లభిస్తుంది. అష్టకష్టాలు పెట్టినటువంటి కర్మే ఆ అష్టకష్టాలను తీర్చుకునేటటువంటి ఉపాయం కూడా చెప్తుంది. ఎన్ని తీరుతాయండి, ఎన్ని మేము చేయలేమే చేయలేం అంటే నీ కర్మ, ఎవడేం చేయలేం. ఏమండి, అష్టకష్టాలు ఉన్నటువంటి వారు మాత్రమే చేయొచ్చా? ఇంకెవరైనా చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చు. అష్టకష్టాలు నీకు ప్రాప్తించకుండా ఉండేదానికోసంగా అష్టలక్ష్మి స్తుతి, లక్ష్మి కవచం, ఈ రెండింటిని కూడా నువ్వు చేస్తూ ఉన్నావంటే జీవిత పర్యంతం ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతావు. చేయంగానే రాదు. జన్మాంతరంగా వచ్చినటువంటి పాపం కరగాలంటే కొంత సమయం పడుతుంది. కానీ ఇప్పుడు చేసినటువంటి కర్మ అది నిన్ను వదలదు, దాన్ని అనుభవించే తీరాలి. కనుక ఈ అష్టకష్టాలు, అష్టకష్ట నివారణోపాయం కూడా మీకు నేను తెలియజేసిన. ఈ లక్ష్మీ స్తుతి, లక్ష్మీ కవచం కావాల్సినటువంటి వాళ్ళు చెయ్యాలి అనేటటువంటి జిజ్ఞాసులు double nine triple six nine zero two four six call చేసి అవి మీరు గ్రహించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై అష్టకష్టాల నుండి బయటపడతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.